ఆచార్య సినిమా కోసం ఇండియాలోనే అతి పెద్ద టెంపుల్ టౌన్ సెట్ ఇరవై ఎకరాల విస్తీర్ణంలో వేయటం జరిగింది. అందులో భాగంగా గాలి గోపురం ఆశ్చర్యం గొలిపేలా ప్రతి చిన్ని చిన్ని డీటెయిల్స్ని అద్భుతంగా మలిచారు. ఇది కళా దర్శకత్వ ప్రతిభకే ఓ మచ్చు తునక. నాకెంతో ముచ్చట అనిపించి నా కెమెరాలో బంధించి మీతో పంచుకోవాలనుకున్నాను. నిజంగానే ఒక టెంపుల్ టౌన్లో ఉన్నావా అనేంతగా ఈ సెట్ని రూపొందించిన కళా దర్శకుడు సురేష్ని, ఈ టెంపుల్ టౌన్ని విజువలైజ్ చేసిన దర్శకుడు కొరటాల శివని, దీన్ని ఇంత అపూర్వంగా నిర్మించడానికి కావలసిన వనరులన్నీ ఇచ్చిన నిర్మాత నిరంజన్ రెడ్డి, రామ్ చరణ్లను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రేక్షకులకు కూడా ఈ టెంపుల్ టౌన్ ఒక ఆనందానుభూతిని కలిగిస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు.